నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పొట్ట చేత పట్టుకుని కువైట్కు వచ్చిన తర్వాత చాలా మంది ప్రవాసులు మనం చూసుకుంటే మోసపోయి కువైట్లోని వీధులలో మనం చూసుకుంటే చాలా మంది ప్రవాసులు కనపడుతూ ఉన్నారు. వాళ్ళ మోసపోయినా సరే వాళ్లకు తగిన న్యాయం జరగడం లేదు. అలాగే వాళ్ళు పోగొట్టుకున్న డబ్బు ఏదైతే ఉందో దాన్ని తిరిగి వాళ్ళ దగ్గరికి వసూలు చేసే ఒక వ్యవస్థ కూడా లేకపోవడం చాలా బాధాకరం. అలాగే కువైట్లోని రోడ్ల మీద ఉన్న ప్రవాసులను పోలీసులు అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్లకు అకామా ఉండదు, అలాగే రెసిడెన్సీ ఉండదు కాబట్టి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించినందుకు ఆల్ సాల్హియా పోలీస్ స్టేషన్ ఒక ప్రవాసుడిని దేశ బహిష్కరణ కేంద్రానికి రెఫర్ చేసింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని మసీదులో ఒక ప్రవాసుడు నిద్రిస్తూ ఉన్నట్లు ఆ యొక్క మసీదుకు వచ్చిన ఒక భక్తుడు మనం చూసుకుంటే పోలీసులకైతే నివేదించడం జరిగింది. అలాగే పెట్రోలింగ్ వాహనాలకు సమాచారం అందిన తర్వాత పెట్రోలింగ్ వాహనం మసీదు దగ్గరికి చేరుకుంది. అందులో నుంచి దిగిన పోలీసులు అక్కడ ఉన్న ప్రవాసుడిని గమనించడం జరిగింది. అలాగే యొక్క ప్రవాసుడు మసీదు ప్రాంగణంలో ముందు పక్క మనం చూసుకుంటే నిద్రపోతూ ఉన్నాడు. మసీదులోకి ఎంటర్ అయిన తర్వాత ఒక సైడ్ అయితే నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతూ ఉన్నప్పుడు పోలీసులు అతన్ని నిద్ర లేపి అతని యొక్క బతాకా చూపించమని చెప్పి అడగడం జరిగింది. అలాగే అతని దగ్గర ఎటువంటి బతాకా లేదని చెప్పేసి, అలాగే అతను చాలా కాలంగా కువైట్లో అకామా లేకుండా రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించినట్లు పోలీసులు కనుగొన్నారు. అలాగే అతను ఉండేందుకు ఎటువంటి వసతి లేకపోవడంతో మసీదులో నిద్రపోవడానికి ఎంచుకున్నానని చెప్పి మసీదులో ఎయిర్ కండిషనింగ్ ఏసీని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నట్లు ఆ యొక్క ప్రవాసుడు వివరించాడు. కువైట్కు వచ్చిన తర్వాత ఏ యొక్క ప్రవాసుడైనా సరే గౌరవంగా కువైట్లో పనిచేసి 10 రూపాయలు డబ్బు సంపాదించుకొని అకామా ఉండి రాయల్గా మళ్ళా తన దేశానికి వెళ్ళాలనుకుంటాడు. కానీ కువైట్కు వచ్చిన తర్వాత అకామా అయిపోయి కువైట్లోని రోడ్లలో మసీదులలో ఏదో దొరికిన కాటికి తిని ఉందామని అయితే ఎవరు అనుకోరన్నా. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే వీసా తీసే యజమానులు కువైటీలే కారణమని చెప్పేసి చాలా మందికి తెలుసు. కానీ ఎవరు ఏం చేయలేరు. కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ ఇటువంటి వారిపైన దృష్టి పెట్టి దయచేసి ఇండియాకు పంపించాలని కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.